Hi, hello, నమస్తే, welcome back to our channel Laddu vlogs 369. మరో మంచి సమ్మర్ డ్రింక్తో మీ ముందుకు వచ్చేసానండి. చాలా అంటే చాలా హెల్దీ రెసిపీ, నీరసాన్ని తగ్గిస్తుంది, బలం లేని వాళ్ళకు కూడా లేచి నించుకోగలిగే అంత శక్తినిస్తుంది. తయారీ విధానం చూద్దాం. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకున్నాను. ఇందులో హాఫ్ కప్ రాగి పిండిని యాడ్ చేసుకుంటున్నాను. సో నేను ఇప్పుడు చేసే ఈ యొక్క సమ్మర్ డ్రింక్ నాకు ఒక ఇద్దరు ముగ్గురికైతే సరిపోతుందండి. ఎక్కువ మంది ఉంటే మీరు ఇంకొంచెం పిండి తీసుకోవచ్చు. హాఫ్ కప్ రాగి పిండికి 1.5 కప్పుల నీళ్ళు అయితే యాడ్ చేస్తున్నాను. సో మీరు ఒక కప్పు రాగి పిండి తీసుకున్నట్లయితే 3 కప్పుల నీళ్ళు అయితే యాడ్ చేసుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు మనం ఈ రాగి పిండిని ఎక్కడా ఉండలు లేకుండా మంచిగా కలుపుకుందాము. సో చూసారు కదా, నేను ఇక్కడ ఉండలు లేకుండా మంచిగా అయితే కలిపేసుకున్నాను. సో ఇప్పుడు ఈ మిశ్రమాన్ని స్టవ్ మీద సిమ్లో ఉంచుకొని బాయిల్ చేసుకుందాం. ఈ రాగిపిండి మిశ్రమం అంతా మనం కలుపుతూనే ఉండాలండి, లేకపోతే అడుగు పట్టేస్తుంది. ఇది దగ్గర పడేంత వరకు ఇలా కలుపుతూనే ఉండాలి. ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మనమైతే రాగి పిండిని ఉడికించుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేశాను. దీన్ని పూర్తిగా చల్లార పెట్టుకుందాం. ఇది చల్లారేలోపు మనం ఇంకొక పని చేసి పెట్టుకుందాం. ఒక బౌల్ తీసుకున్నాను. ఈ బౌల్లో 8 నుంచి 10 జీడిపప్పులు అయితే వేసుకొని బాగా మరిగించిన వేడి నీళ్ళనైతే ఇందులో వేస్తున్నాను. అప్పుడే మనకు పైన ఉన్న తొక్క అనేది స్మూత్గా వచ్చేస్తుంది. ఇంకొక మిక్సింగ్ బౌల్ తీసుకున్నాను. ఇందులో 1.5 స్పూన్ సబ్జా గింజలు అయితే యాడ్ చేసుకొని ఇందులో నార్మల్ వాటర్ అయితే వేసుకొని కొద్దిసేపు నానబెట్టుకోవాలి. దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒకసారి బాదం పప్పులు మనకు ఎలా పీల్ అయ్యి వస్తుందో చూసారు కదా, తొక్క ఈజీగా వచ్చేస్తుంది. అందుకోసమే మనం వేడి నీళ్ళు వేసుకొని నానబెట్టుకున్నాం. ఇలా నానబెట్టుకొని 10 నిమిషాలు పక్కన పెట్టుకున్నట్లయితే మనకు ఈజీగా తొక్క వచ్చేస్తుంది. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకున్నాను. ఇందులో మనం ముందుగా ఉడికించి పక్కన పెట్టుకున్న రాగిపిండి మిశ్రమాన్ని యాడ్ చేస్తున్నాను. మొత్తం రాగిపిండి యాడ్ చేసిన తర్వాత ముక్కాలు కప్పు నుంచి ఒక కప్పు వరకు మనకు ఎంత స్వీట్ కావాలనుకుంటే అంత బెల్లం అయితే యాడ్ చేయొచ్చు. ఇక్కడ నేను 1/3 కప్ అయితే తీసుకున్నాను. ఇందులోనే సన్నగా తరిగిన పచ్చి కొబ్బరి ముక్కలు అయితే యాడ్ చేసుకుంటున్నాను. అలాగే 3 యాలకులు అయితే యాడ్ చేస్తున్నాను. మీకు యాలకుల పొడి ఉన్నా కానీ యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను సన్నగా ఒక ముక్కని బీట్రూట్ తీసుకున్నాను. ఇది కలర్ కోసం తీసుకున్నానండి, ఇది ఆప్షనల్. సో బాదం పప్పులు కూడా యాడ్ చేసుకుంటున్నాను. మీకు కలర్ నార్మల్గా ఉండాలనుకుంటే బీట్రూట్ స్కిప్ చేయొచ్చు. నాకు ఇక్కడ కొంచెం కలర్ డిఫరెంట్గా ఉండాలని బీట్రూట్ యూజ్ చేశాను. ఇందులో మనం నీళ్ళైతే యాడ్ చేసుకొని బాగా మిక్సీ పట్టేసుకుందాము. మీకు తిక్కగా కావాలనుకుంటే నీళ్ళు తక్కువ యాడ్ చేసుకోండి, పలచగా కావాలనుకుంటే ఎక్కువ నీళ్ళు యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దీనిపైన స్ట్రైనర్ అయితే పెట్టుకున్నాను. మనం ఏదైతే మిక్సీ పట్టుకున్నామో ఆ మిశ్రమాన్ని ఇందులో నేను వడపోస్తున్నాను. దాంట్లో ఏమన్నా నలగకుండా ఉన్నట్లయితే మిక్సీ జార్కి అవంతా స్ట్రైనర్లోనే ఆగిపోతాయి. మనం తీసుకునే జ్యూస్లో అయితే ఆ డ్రింక్లో అయితే మనకు రాదు. సో ఇప్పుడు మనం మొత్తం ఇలాగ స్ట్రైన్ చేసుకున్న మిశ్రమాన్ని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులో మనం ముందుగా నానబెట్టుకొని పక్కన పెట్టుకున్నాం కదండి సబ్జా గింజలు, అవి చూసారు కదా ఎంత మంచిగా నానిపోయాయో, చాలా బాగా నానాయి కదా. ఇప్పుడు మనకు ఎంత సబ్జా గింజల మిశ్రమం కావాలో అంత వేసుకోవచ్చు. సబ్జా గింజలు బాడీకి చాలా చలువ చేస్తుందండి. సో మీకు ఎంత అయితే కావాలి అనుకుంటున్నారో అంత మిశ్రమాన్ని యాడ్ చేసుకోవచ్చు. సో ఇలా యాడ్ చేసిన తర్వాత మంచిగా ఒకసారి మిక్స్ చేసుకుందాము. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఐస్ క్యూబ్స్ అయితే యాడ్ చేస్తున్నానండి. మీ దగ్గర ఐస్ క్యూబ్స్ లేనట్లయితే మీ దగ్గర చిల్డ్ వాటర్ ఉన్నా కానీ యాడ్ చేసుకోండి. సో మన రెసిపీ రెడీ అయిపోయిందండి. చూసారు కదా ఎంత ఈజీగా అయిపోయిందో. ఇది బాడీకి శక్తినిస్తుందండి. ఎంత నీరసమైనా కానీ తగ్గిపోతుంది, నడుముల నొప్పి కూడా తగ్గిపోతుంది. రాగి పిండిలో మంచి ఐరన్ ఉంటుంది కనుక తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. సో ఇప్పుడు నేను సర్వింగ్ గ్లాస్లోకి అయితే తీసేసుకుంటున్నాను. సో దీన్ని కొద్దిసేపు వేడి ఇలా తీసుకోకుండా కొద్దిసేపు మనం ఫ్రిడ్జ్లో ఉంచి తాగితే కనుక బాగుంటుంది, మనకు ఆ ఫ్లేవర్ అనేది తెలుస్తుంది. ఇలా తాగకుండా ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఒక 10 నిమిషాలు తర్వాత తాగండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీ ఇంట్లో పిల్లలకి పెద్దవాళ్ళకి అందరికీ ఇవ్వండి. చాలా హెల్తీ రెసిపీ ఇది. ఎలాంటి నీరసాన్నైనా తగ్గించగలిగిన మంచి డ్రింక్ అండి సమ్మర్ డ్రింక్. సో మీకు ఈ వీడియో నచ్చిందనే అనుకుంటాను. మరొక మంచి సమ్మర్ డ్రింక్తో మీ ముందుకు వస్తాను. మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.